వీక్షకులకు నమస్కారం. ధనవంతులు చాలా సుఖంగా ఉంటారు. వారికి డబ్బుకి కొదవ ఉండదు. ఇల్లు ఉంటాయి, వాకిళ్ళు ఉంటాయి, పాడి పంటలు ఉంటాయి, పొలాలు ఉంటాయి, బంగారం, వెండి, ధనము. వాళ్ళు హాయిగా ఆనందంగా ఉన్నారు అనుకుంటాం. ఏ చెట్టుకి అంతగాలో అంతే గాలి ఉంటుంది. ఎవరి కష్టాలు వాళ్ళవి, సీత కష్టాలు సీతయి, పీత కష్టాలు పీతయి అని పెద్దలు చెప్తారు. ఉన్న వాళ్ళకి మనం బయట నుంచి చూసే వాళ్ళకి వాళ్ళకి కార్లు ఉన్నాయి, భవంతులు ఉన్నాయి అని కనిపిస్తాయి. కానీ ఆ లోపల వాళ్ళకు ఉండే కష్టాలు, అనారోగ్య సమస్యలు అవి మనకి తెలియవు. లేని వాళ్ళకి డబ్బు లేదనే లేమే ఉంటుంది. కానీ వాళ్ళకు ఉండే ఆనంద, ఆరోగ్యము, ఆనందాలు, కుటుంబ సౌఖ్యాలు ఇవన్నీ బయట వాళ్ళకి తెలీదు, వాళ్ళకు కూడా తెలీదు. ప్రముఖ తత్వవేత్త దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, సుఖజీవనాన్ని ఇచ్చే మంత్రోపదేశం చేయండి అని అడిగాడు. తత్వవేత్త నవ్వి అలాంటి మంత్రమేది తన దగ్గర లేదన్నారు. అప్పుడు ఆ వ్యక్తి, నన్ను నిరాశపరచకండి, చాలా దూరం నుంచి వచ్చానని ప్రాధేయపడ్డాడు. అతనికి మాటలతో చెప్తే అర్థం కాదని తత్వవేత్త మంత్రం చెప్తాను కానీ సుఖంగా జీవిస్తున్న వారు ధరించిన పట్టు వస్త్రాన్ని ఒకదాన్ని తీసుకురా అని చెప్పాడు. అంతేనా, అదెంతసేపు, ఇప్పుడే తెస్తాను అంటూ ఆ వ్యక్తి నగరంలోని ఒక పెద్ద వ్యాపారి దగ్గరికి వెళ్ళి, నాకు మీ పట్టు పంచె ఒకటి ఇవ్వండి అన్నాడు. ఆ వ్యాపారి ఆశ్చర్యంగా, ఇస్తాను కానీ ఎందుకు అని అడిగాడు. ఎవరైనా సుఖంగా జీవిస్తున్న వ్యక్తి ధరించిన వస్త్రం తెస్తే నాకు సుఖజీవన మంత్రం చెబుతానన్నారు తత్వవేత్త, అందుకే అన్నాడు ఆ వ్యక్తి. అప్పుడు ఆ వ్యాపారి, పొరపడుతున్నావు, నువ్వు ఊహిస్తున్నట్టు నేను అంత సుఖంగా ఏమీ లేను అన్నాడు. మంచి వ్యాపారము, సంపద ఇంటి నిండా ఉంటే సుఖంగా లేనంటే నేను ఎలా నమ్మనని ఆ వ్యక్తి అడిగాడు. నమ్మలేకపోతే కొన్నాళ్ళు నా దగ్గర ఉండి నువ్వే చూడు అని చెప్పాడు వ్యాపారి. దాంతో వ్యాపారి ఇంట్లో ఉండిపోయిన ఆ వ్యక్తి ఆ దంపతులు తరచూ గొడవ పడడం, వ్యాపారి కంట తడబెట్ట కంట తడి పెట్టడం గమనించాడు. తన భార్య మంచితనాన్ని గుర్తు తెచ్చుకున్నాడు. ఆ వ్యాపారి కన్నా తానే నయమైకుని నయమనుకుని అక్కడి నుంచి బయలుదేరాడు. ఈసారి ఓ భూస్వామి దగ్గరికి వెళ్ళాడు. వృద్ధాప్యంతోనూ వ్యసన పీడితునే కొడుకుతోనూ బాధలు పడుతున్న భూస్వామిని చూశాక అక్కడ లాభం లేదని మళ్ళీ తన అన్వేషణ కొనసాగించాడు. ఒక చెట్టు కింద కూర్చున్న ఫకీర్ను చూచి, మహాత్మా, మీరెంతో సుఖంగా కనిపిస్తున్నారన్నాడు. ఫకీర్ నవ్వుతూ, నిజమే, దొరికిందేదో తిని పరమాత్మని భజన చేస్తూ బతకడాన్ని మించిన సుఖమేముంది అన్నాడు. అయితే మీ పట్టుపంచె ఒకటి ఇవ్వండి అని అడిగాడు ఆ వ్యక్తి. నా దగ్గర ఈ అంగవస్త్రం తప్ప ఇంకేం లేదు, సంతోషంగా జీవించడానికి సంపదలేమీ అక్కర్లేదు, రహస్యాన్ని నువ్వు అర్థం చేసుకోవాలని తత్వవేత్త నిన్ను పట్టు వస్త్రం తీయమన్నాడు అన్నారు ఫకీరు. కోరికలకు, ఆశలకు లొంగక ఉన్నంతలో తృప్తిగా జీవించడమే సుఖజీవన రహస్యం. ఏదైనా కోరిక అంటూ పుడితే దాన్ని తీర్చుకోవడానికి మనిషి పరుగు తీస్తాడు. లేని దానికి అర్రులు చాస్తూ ఉన్నవాటిని ఆస్వాదించడం మర్చిపోతారు. సుఖంగా సంతోషంగా జీవించడానికి కావాల్సింది సంపద కాదు, తృప్తి అని గ్రహించడమే వివేకం.
కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు, నమస్కారం.